అందరికీ నమస్కారం. నేను మీ లక్కీ. ఈరోజు ఈ వీడియోలో అసలు భారత పౌరులుగా, పౌరురాలిగా మన బాధ్యత ఏమిటి, ఇండియన్ డిఫెన్స్ మరియు మోదీ గారు లైవ్ updates మరియు డిజిటల్ ప్లాట్ఫామ్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఏమిటి, చేపట్టిన చర్యలు ఏమిటి, లైవ్ updates చెప్పొచ్చా చెప్పకూడదా, అనేక విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. భారత రక్షణ మంత్రిత్వ శాఖ ఇటీవల మీడియా సంస్థలు, డిజిటల్ ప్లాట్ఫాములు, సామాజిక మాధ్యమాలు వాటి వినియోగదారులకు ఒక కీలక హెచ్చరికను జారీ చేసింది. ఈ హెచ్చరిక ప్రకారం భద్రతా దళాల కదలికలు మరియు కార్యకలాపాలపై ప్రత్యక్ష ప్రసారం లేదా తక్షణ నివేదికలు ఇవ్వకుండా ఉండాలని సూచించింది. ఈ సూచన వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏమిటనగా జాతీయ భద్రతను కాపాడడం, సైనిక ఆపరేషన్ల విజయాన్ని నిర్ధారించడం మరియు దేశం కోసం తన ప్రాణత్యాగాన్ని బలంగా పెట్టి మన కోసం పోరాడుతున్న సైనికుల ప్రాణాలను రక్షించడం అనేది ముఖ్య భాగంగా ఉంది. హెచ్చరిక రెండు వేల ఇరవై ఒకటి క్యాబుల్ టెలివిజన్ నెట్వర్క్ చట్ట ప్రకారం జారీ చేయబడింది. ఇది మీడియా సంస్థలు మరియు వ్యక్తులు అధికారిక అధికారులచే విడుదల చేయబడిన సమాచారం వరకు మాత్రమే ఇవ్వాలని నిర్దేశించింది. ఈ చర్య గతంలో కార్గిల్ యుద్ధం, ఇరవై ఆరు పదకొండు ముంబై దాడులు మరియు కందార్ విమాన హైజాకింగ్ వంటి ఘటనల సమయంలో ప్రత్యక్ష ప్రసారాల వల్ల చాలా ప్రమాదాలు ఏర్పడ్డాయి. వాటిని దృష్టిలో ఉంచుకుని భారత ప్రభుత్వం మరియు భారత రక్షణ మంత్రిత్వ శాఖ ఈ ఆదేశాలను జారీ చేసింది. ప్రస్తుతం భారత్ మరియు పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో ఈ హెచ్చరిక మరింత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఇటీవల జరిగిన సైనిక చర్యలు, డ్రోన్ దాడులు, పరస్పర విమర్శల నేపథ్యంలో మీడియా మరియు ప్రజలు బాధ్యతాయుతంగా వ్యవహరించడం అత్యంత అవసరం.
మనం దేశ రక్షణలో భాగం కాకపోయినా, దేశానికి హితం కలిగించే పనులు చేయకపోయినా, అహితం కలిగించే పనులు మాత్రం చేయకూడదు. మన దేశ భవిష్యత్తు మన సైనికుల చేతిలో మాత్రమే ఉంది. కావున మన సైనికులను మనం రక్షించుకోవడం అత్యంత అవసరం.
ఇప్పటికైనా ఈ వీడియో చూసిన తర్వాత అయినా చాలామంది లైవ్ updates ఆపుతారని కోరుకుంటూ, అలాగే మనం కూడా దేశ రక్షణలో భాగమై ఈ సమాచారాన్ని మరింత మందికి చేరవేద్దాం. ఇక నుంచైనా లైవ్ అప్డేట్స్కు మరియు తప్పుడు ప్రచారాలకు దూరంగా ఉందాం. ప్రజలకు భయం మరియు ఆందోళనను కలిగించే వీడియోలకు దూరంగా ఉందాం. ప్రతి దేశం వెనుక ఒక సైనికుని కష్టం, కృషి ఉంటుంది. అలాగే ప్రతి సైనికుడు తన ప్రాణాన్ని పణంగా పెట్టి మన కోసం పోరాడుతారు. అలాగే వారికంటూ ఒక కుటుంబం ఉంటుంది. వారి కుటుంబాన్ని రక్షించడం మన బాధ్యత. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మన దేశ రక్షణలో భాగమై ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయండి. జై హింద్, జై Bharat. Thank you for watching.